నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో సుదేష్ణాదేవి తన తమ్ముడి మందిరానికి వెళ్ళి మదిర తీసుకురమ్మనమని ద్రౌపదిని పంపించినప్పుడు కీచకుడు ద్రౌపదితో అసభ్యంగా మాట్లాడి ఆమెను బంధించాలని చూసినప్పుడు ఆమె పరిగెత్తుకుని వెళ్ళి విరాటరాజు గారి కొలువుల్లోకి వెళ్తున్నప్పుడు కీచకుడు ఆమెను జుట్టు పట్టుకొని ఈడ్చి పరాభవిస్తాడు. అదంతా చూసినా కూడా ధర్మరాజు భీమసేనుడు అలా నిల్చుండిపోయారేనని ఎంతో దుఃఖంతో ద్రౌపది ధర్మరాజును అధిక్షేపిస్తుంది. రోషావేశంతో ఏడుస్తూ సుదేష్ణాదేవి అంతఃపురానికి చేరుకుంటుంది. అంత దూరం నుంచి సైరంధ్రిని చూసిన సుదేష్ణాదేవి ఏమీ ఎరుగని నంగనాచి వలె ఎంతో ఆదరంగా, మాలిని, ఏమిటి నీ మొహం ఇంత వెలవెలపోతున్నది? నీ కళ్ళేంటి అలా కాయలు కాసి ఏడుస్తున్నట్లుంది? నీ శరీరం ఏంటి ఇలా దుమ్ము కొట్టుకుపోయింది? ఎవడైనా నీచుడు నీ పట్ల అవమానంగా ప్రవర్తించాడా? ఎవరైనా సరే వాణ్ణి పట్టించి నిర్మూలించి రూపు మాపివేస్తాను. నీకేం జరిగిందో చెప్పమని అమాయకంగా నటిస్తూ అడుగుతుంది. ద్రౌపది మౌనంగా ఒక్క క్షణం ఉండి, సుదేష్ణాదేవి, నీకు తెలియందేముంది? తెలియనట్లు నటిస్తే నేనేమి చేయగలను? అయినా అడిగావు కదా, చెప్తాను విను. నన్ను మీ సోదరుడి భవనానికి వెళ్ళి మద్యం తీసుకురమ్మనమని నీవు పంపించినప్పుడు అక్కడ కీచకుడు నాతో అసభ్యంగా మాట్లాడి నన్ను బంధించబోయాడు. నేను అతన్ని తప్పించుకొని విరాటరాజు గారి కొలువుకు వెళ్తున్నప్పుడు అతడు నన్ను వెంబడించి నా జుట్టు పట్టు ఈడ్చి పరాభవించాడు. ఇంతకన్నా విపులంగా చెప్పవలసిందేముంది అని అన్నప్పుడు సుదేష్ణ నొచ్చుకున్నట్లు నటించి, సైరంధ్రి, అయ్యో నీకెంత భంగపాటు జరిగింది? సరే, అయిపోయిన దానికి ఆలోచించటం వలన ప్రయోజనమేముంది? ఇంకా దిగులు పడక సహనంగా ఉండు. ఇప్పుడే నేను ఆ దుష్టాత్మని శిక్షించి నీకు జరిగిన అవమానానికి ప్రతీకారం చేసి నిన్ను ఆనందింపజేయగలను అని అన్నప్పుడు, దేవి, మీరింతగా కోపగించుకోని అవసరం లేదు. నాలో రాజుకుంటున్న పగను తీర్చేవారు నా ప్రాణేశ్వరులు, వారే చూసుకుంటారు. దీనికి ఇక తిరుగులేదు అన్నప్పుడు సుదేష్ణ ఎంతో బెంగపడిపోయి మిగతా చెలికత్తెలతో కలిసి సైరంధ్రిని బ్రతిమిలాడుకుంటుంది. కానీ కీచకుడి నీచ స్వభావం తెలిసిన చెలికత్తెలకు ఈ వింత సంఘటన పెద్దగా కొత్తగా అనిపించలేదు. సైరంధ్రి ఆ క్షణం నుంచి అన్నపానాలు మానేసి మౌనం వహించి ఇక జరిగేదేదో జరుగుతుంది అని తన మనసును గుండె రాయి చేసుకుంటుంది. మెల్లగా నడుచుకుంటూ ఆ అంతఃపురంలో ఉన్న తన నివాసానికి వచ్చి పడుకొని తనకు జరిగిన పరాభవాన్ని తలుచుకుంటూ కుమిలి కుమిలి ఏడుస్తుంది. కళ్ళ వెంట కన్నీరు ధారాపాతంగా కారుతున్నాయి. ఆ కీచకుడు మహాబలవంతుడు. అతన్ని సంహరించేది ఒక్క భీమసేనుడు మాత్రమే, ఇంకెవ్వరి వల్ల కాదు. భగవంతుని సహాయ సహకారాలు భీమసేనునికి లభ్యం కావాలని ప్రార్థిస్తుంది. అర్ధరాత్రి అయింది. అంతఃపురం అంతా నిశ్శబ్దంగా ఉంది. అందరూ పడుకోనున్నారు. ద్రౌపది మెల్లగా లేచి స్నానం చేసి ఉతికిన చీర కట్టుకొని వంటశాల వైపు నడుచుకుంటూ వెళ్ళింది.
అదే సమయంలో వంటశాలలో భీమసేనుడు కటిక నేల మీద పడుకొని నిద్రపోతున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి, భీమసేన, నన్ను అవమానించిన దుష్టాత్ముడు కీచకుడు ఏమీ భయం లేకుండా తన అంతఃపురానికి పోయి హాయిగా గుండెల మీద చేయి వేసుకుని నిద్రపోతున్నాడు. నీవు నిశ్చింతగా నిద్రపోవటానికి గల కారణం ఏమిటి? అయ్యో, మీ అన్నగారు అప్పుడు కీచకుడు మీద సాహసం చేయటానికి ఇది తగిన సమయం కాదని నీకు చెప్పినందువల్ల కాబోలు నీవు నా మీద దయ చూపటం లేదు అని వ్యంగ్యంగా మాట్లాడుతూ భీమసేనుణ్ణి తట్టి లేపుతుంది. ఒక్కసారి ద్రౌపది స్పర్శతో భీమసేనుడు మేల్కొని ఆశ్చర్యంగా ఎవరది అంటాడు. నేనే సైరంధ్రి అని అంటుంది. భీమసేనుడికి అర్థమైంది సైరంధ్రి ఎందుకు వచ్చిందో అని. కీచకుడు చేసిన దారుణ పరాభవ గాథను నాకు వినిపించి వానిని ఎలాగైనా సంహరింపజేయాలని నన్ను ప్రేరేపించటానికి ఇక్కడికి వచ్చిందని, ఆ మాట ద్రౌపది ద్వారానే విందామని, ఏమిటి ఇంత అర్ధరాత్రి ఎందుకు వచ్చావు, ఏమిటి విషయం, నువ్వు రావటం ఎవరు చూడలేదు కదా అని ప్రశ్నిస్తాడు. అది విని భీమసేన, అన్నీ తెలిసే మాట్లాడుతున్నావు, ఆ కొలువులో జరిగింది చూశావు కదా, అప్పుడే మర్చిపోయావా? నీవు మర్చిపోతే నేను చెప్పాల్సిన అవసరం ఏముంది, నీవు వినాల్సిన పనే లేదు. అలా కాకపోతే అదంతా నా నోటితోనే వినాలని నీకుంటే నేను అంతా విశదీకరంగా చెప్తాను విను. ద్రౌపదికి తెలుసు భీమసేనుడు కావాలని తన నోటి ద్వారానే వినాలని అనుకుంటున్నాడు. ద్రౌపది చాలా వివేకవంతురాలు, బాగా మాట్లాడుతుంది, సంభాషణ చతురురాలు. మొదట ద్రౌపది కీచకుణ్ణి ఆగ్రహ విషయంతో నా భర్తలు నిన్ను తుదముట్టిస్తారని హెచ్చరించింది. విరాటరాజు సభలో రోషావేశంతో లేచిన భీమసేనుణ్ణి ఆపిన ధర్మరాజుపై విరుచుకుపడింది. ఇప్పుడు భీమసేనుణ్ణి తన వాక్చాతుర్యంతో ఎలాగైనా కీచకుణ్ణి మట్టు పెట్టాలని ఒక నిర్ణయానికి వచ్చేటట్లు మాట్లాడుతుంది. తిక్కన సోమయాజి విరాట పర్వంలో ద్రౌపది మాట్లాడిన విధానంతో ఆమె వ్యక్తిత్వాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెడతాడు. ద్రౌపది భీమునితో కీచకుడు ఎలా సుదేష్ణాదేవి అంతఃపురానికి వచ్చి తన మీద మోజుపడి తనతో అసభ్యంగా ప్రవర్తించి ఆ తర్వాత సుదేష్ణాదేవి మద్యం తీసుకురమ్మనమని తనని కీచకుడు అంతఃపురానికి పంపించినప్పుడు అక్కడ కీచకుడు మదనావేశంతో తనని కౌగిలించుకోపోయినప్పుడు అతన్ని విడిపించుకొని పరిగెత్తి విరాట్ రాజు గారి కొలువుకు పోతున్నప్పుడు అతడు తన వెంటపడి తన జుట్టు పట్టి ఎలా పరాభవించాడో విశదంగా చెప్తుంది. మనకి గుర్తుంది కదా, కీచకుడు తన అంతఃపురానికి సైరంధ్రి వచ్చినప్పుడు ఆమెను పట్టుకోవాలని ప్రయత్నించినప్పుడు సైరంధ్రి పరుష గంభీర స్వరంతో కీచకుడిని హెచ్చరిస్తుంది కదా, దాని గురించి తిక్కన సోమయాజి పద్యం చెప్పాడు కదా. తిక్కన సోమయాజికి ఆ పద్యం అంటే ఎంతో ఇష్టం. మళ్ళీ ఆ పద్యాన్ని ద్రౌపది చేత మళ్ళీ ఇక్కడ భీముడికి వినిపిస్తాడు. ఎందుకంటే కీచకుని ముందు పాండవ ప్రతాపాన్ని కీర్తించే పద్ధతిని భీమసేనుడికి తెలియచేయాలని. అదీ కాక ఇప్పుడు నిన్ను డోర్లీలన్ వెసన్ గట్టి నీ మానము ప్రాణంబు గొనుట తథ్యము ఎమ్మెయిన్ అని తాను అన్న మాటల్ని నిజం చెయ్యాల్సిన అవసరం వచ్చిందని భీముడికి పరోక్షంగా సూచించటానికి అవే మాటలు తూచా తప్పకుండా రిపీట్ చేస్తుంది. అంటే ఇక ముందు భీముడు కీచక సంహారం తప్పకుండా చేస్తాడనే ఉద్దేశంతో. విరాట్ రాజు సభలో ఏం జరిగిందో నీకు తెలుసు కదా, ఆ ధర్మమూర్తి నీ అగ్రజుడి పెద్దతనం ఎట్టిదో నీవు చూశావు కదా అని ఎత్తి పొడుస్తుంది. భీమసేన, ఇంతకంటే చెప్పాల్సిన పనేముంది? మీరొక్కొక్కరు మహాబల పరాక్రమవంతులు, శూరాగ్రేసరులు. అయినా దుష్ట దుశ్శాసనుడు పెద్దల సమక్షంలో నా కొప్పు పట్టి ఈడ్చి నన్ను పరాభవించాడు. ఆనాడు అరణ్యవాసంలో ఒంటరిగా ఉన్న నన్ను చూసి సైంధవుడు ఎన్నో అవమానాలకు గురి చేశాడు. ఈనాడు కీచకుడు విరాటరాజు సభలో అందరూ చూస్తున్నా నన్ను పరాభవించాడు. అయినా మిమ్మల్ని అని ప్రయోజనమేముంది? ఈ విధమైన భంగపాటు నాకు కొత్త కాదు కదా. ఆడువారి గోడు గోమాత అరుపు విన్నప్పుడు పరాయి వారెవరైనా సరే పట్టించుకొని రక్షించటమే లోక సహజం. అలాంటిది ఆ సభలో నన్ను అవమానిస్తున్నప్పుడు ధర్మరాజు ఏమీ చేయకుండా ఎలా ఉండిపోయాడో కదా. అంటే ద్రౌపది ఆక్రోశం, భర్తల సమక్షంలోనే ఇన్నిసార్లు పరాభవం జరుగుతోంది, అది భరించలేకపోతోంది. ఇదంతా విన్న భీమసేనుడు, పాంచాలి, నీకు కీచకుడి చేతిలో పరాభవం చూసి నేను కోపంతో ప్రజ్వరిల్లినప్పుడు నా వైఖరి గమనించి మేరు పర్వతానికి సమానుడైన యుధిష్ఠిరుడు కనుసౌజ్ఞతో నన్ను నివారించాడు. లేకపోయినడలా అదే క్షణంలో కీచకుణ్ణి విరాటరాజుని సంహరించి ఉండేవాణ్ణి. కానీ దానివల్ల మన అజ్ఞాతవాసం నియమభంగం కలిగి ఉండేది. దాంతో మళ్ళీ మనం అరణ్యపాలయ్యే దుస్థితి సంభవించి ఉండేది. దానికి మనిద్దరం చేజేతులారా చేసిన తప్పని లోకమంతా ఈసడించదా? ఇదంతా తెలిసే ధర్మరాజు నన్ను కట్టడి చేశాడు. ఇందువల్ల ధర్మరాజుని మనం ప్రశంసించాలి గాని నిందించటం న్యాయం కాదు అని ధర్మరాజుని వెనకేసుకొచ్చి, పాంచాలి, ఈ మాత్రానికి ఇంత పరితపించాలా? నిన్ను అవమానించిన కీచకుణ్ణి మట్టు పెట్టడం ఇంకా మించిపోలేదు. వాడిని చంపి నీ మనసులో బాధను పోగొడతాను. కానీ లోకులెవరికీ తెలియకుండా వాణ్ణి ఎలా సంహరించాలో ఉపాయం ఆలోచించాలి. అంతేగాని వాని సంహారం నాకే పాటి అని ద్రౌపదిని ఓదారుస్తాడు. దానికి ద్రౌపది ఎంతో ఊరడిల్లి, భీమసేన, నా జీవితంలో అత్తగారైన కుంతికి భయపడలేదు, భర్తలైన మీకు కూడా భయపడలేదు, చివరికి ఆ దేవుడికి కూడా భయపడలేదు. కానీ నయవంచికి సుదేష్ణకి సేవలు చేస్తూ మిక్కిలి ఉనికిపోతున్నాను. మూర్ఖుడైన ఆ కీచకుడు చేసిన పరాభవంతో ఆత్మగౌరవం కోల్పోవలసి వచ్చిందన్న దుఃఖంతో మంచి చెడులు తెలిసిన దాన్నైనా మనసు బాధతో నిండిపోవటం వల్ల అన్నాను. కానీ ధర్మరాజు గొప్పతనం తెలియంది కాదు. ధర్మరాజు ధర్మ నిరతి వల్లనే లోకమంతా మనుగడ సాగిస్తోంది. ఆ ధర్మం వల్లనే పాండవులైన మనం జీవించాలనుకోవటం సహజమే కదా.
అజాతశత్రువు బిరుదున్న దిగ్విజయం చేసి కీర్తికెక్కుట ధర్మరాజు తప్ప ఇంకెవరికైనా సాధ్యపడుతుందా? సామాన్య రాజులు ఎవరైనా రాజసూయ యాగం చేయగలరా? ఈ ప్రపంచంలో ధర్మరాజు ఒక్కడే ధర్మనిష్టాగరిష్ఠుడు. సామాన్య మానవులు ఎవరైనా నిత్య సత్యవ్రతం పాటించగలరా? ధర్మరాజుకున్న గాంభీర్యం, ధైర్యం ఇంకెవరికన్నా ఉన్నాయా? ధర్మరాజు యశస్వి, కరుణామయుడు, బ్రాహ్మణహితుడు, ఉపకారపరుడు. భీమసేన అటువంటి ఆగర్భ శ్రీమంతుడు అన్న వస్త్రాల కోసం విరాటరాజు కొలువులో చేరి తన ప్రసంగాలతో వారిని ఆనందింపచేయాలని అలమటిస్తున్నాడు. నా మనసు వికలమవుతోంది. భీమసేన, నీవు కోపంలో మహోగ్రమైన స్వరూపాన్ని చూపిస్తే శత్రువులకి ఇక మూడినట్లే కదా. బకాసుర, హిడింబాసుర, కిమ్మీర, జరాసంధుల గర్వాన్ని నిర్మూలించిన మహాపరాక్రమవంతుడివి. అటువంటిది ఈనాడు నీ ప్రతాపమంతా వంటకట్టెల మీద చూపెడుతున్నావు. అంతేకాదు, మల్లవీరులతో, ఆంబోతులతో, ఏనుగులతో నువ్వు పోరాడుతున్నప్పుడు విరాటరాజు హంసతూలికా తల్పాలపై కూర్చొని వినోదిస్తున్నాడు. అది చూసి నా మనసు ఎంతో బాధపడుతుంది. కుమిలి కుమిలి దుఃఖించేదాన్ని. కొన్నిసార్లు నీవు మల్లవీరులను ఓడించినప్పుడు నేను ఎంతో ఉత్సాహంగా చూసినప్పుడు సుదేష్ణ తన చెలికత్తెలతో వలలుడు సౌరంధ్రి మన కొలువులో ఒకే రోజు చేరారు, అది ఎంతో ఆశ్చర్యకరంగా ఉందని గుసగుసలాడింది. అయ్యో, విరాట్ రాజు ఆనందం కోసం నువ్వు ఇలా పోరాడవలసి వస్తుందని నేను ఎంతో బాధపడుతున్నాను. ఆ తర్వాత ద్రౌపది అర్జునుణ్ణి తలుచుకొని దుఃఖిస్తుంది. ఈ అసహాయ శూరుడు శివునితో పోరాడి పాశుపతాస్త్రాన్ని గెలుచుకొని తర్వాత ఇంద్రుని అర్ధసింహాసనాన్ని అలంకరించాడు కదా. యమలోకంలో ప్రవేశించిన ప్రాణులకైనా అభయం ప్రసాదించి బ్రతికించగలడని ప్రతీతి. తానై వలచి వచ్చిన ఊర్వశిని నిరాకరించిన నిగ్రహశాలి. శౌర్యంలో, వైభవంలో, ప్రాభవంలో అర్జునితో సరిపోగల వారెవరైనా ఉన్నారా? అటువంటి వీరుడు ఈ రోజు పేడి రూపంలో రాజకుమారికి నృత్యం నేర్పిస్తున్నాడు. ఎంతటి దుర్గతి పట్టింది. ఇక నకుల్ని గురించి చెప్తూ నకులుడు ఎంత సౌందర్యవంతుడో కదా, ఎంత సచ్చరిత కలిగిన వాడు, శత్రువులను తన బల పరాక్రమంతో ఓడించిన వాడు. అటువంటి వాడు ఈ రోజు గుర్రాల శాలలో గుర్రాలను చూసుకుంటూ పడరాని పాటలు పడుతున్నాడు. ఆహా, సహదేవుని సౌందర్యం గాని, సౌకుమార్యం గాని, ఔదార్యం గాని, పరాక్రమం గాని ఈ లోకంలో ఇంకెవరికుంది? అటువంటి వాడు ఈనాడు గోశాలలో దుమ్ము ధూళి కొట్టుకుంటూ తిరుగుతున్నాడు. అరణ్యవాసానికి బయలుదేరినప్పుడు కుంతీదేవి ఇతడెంతో అమాయకుడని, పసివాడని, మెత్తని మనసున్నవాడని, నేనెంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నానని, అతన్ని వదిలి ఉండలేనని, అతన్ని నాకు అప్పగించి నన్ను చక్కగా చూసుకోమని ఆదేశించింది. అప్పటి నుంచి సహదేవుణ్ణి అరణ్యవాసంలో 1000 కళ్ళతో చూసుకున్నాను. ఇంకా నా విషయానికి వస్తే ద్రుపద మహారాజు కుమారుల కన్నా నన్నెంతో గారాబంగా పెంచాడు. కుంతీదేవి అందరి కోడళ్లలో నన్నే ఎంతో ఆదరించి గౌరవించింది. మీరొక్కొక్కరు నన్నెంతో ప్రాణపదంగా చూసుకున్నారు. ఇంద్రప్రస్థ ప్రజలు నన్ను కన్న తల్లిగా గౌరవించారు. నాకు కలిగిన కుమారులు అతి పరాక్రమవంతులై సద్గుణులై లోకంలో ఎంతో పేరు సంపాదించుకున్నారు. భరత వంశంలో నా వంటి సాధ్వీమణి లేదని బంధువులందరూ ఏకగ్రీవంగా ప్రశంసిస్తున్నారు. అలాంటిది నేను ఈనాడు పట్టెడన్నం కోసం సుదేష్ణ దగ్గర చేరి పరిచర్యలు చేయాల్సి వస్తోంది. అయినా మీరెవ్వరికీ నా మీద కనికరం కలగటం లేదా? ఇదివరకు నా అంతఃపురంలో అనేక మంది చెలికత్తెలు నా ఆజ్ఞల కోసం నిరీక్షిస్తూ ఉండేవాళ్ళు. అలాంటి మహారాణికి ఈ రోజు ఎంతటి దుర్గతి పట్టింది. సుదేష్ణాదేవితో పాటు మిగతా మహారాణిలకు నేను తప్ప ఇంకెవరూ చందనం రాసినా ఇష్టం ఉండదు. వారొక్కొక్కరికి శ్రీచందనం నేనే రాసి పరిచర్యలు ఆచరించవలసి ఉన్నది. నాకెంత చెమటలు పడుతున్నా పట్టించుకోక కుంతీదేవికి సపర్యలు చేస్తున్నట్లే భావించేదాన్ని. వేర్వేరు పరిమళ ద్రవ్యాలతో మాటి మాటికి నలుగు పిండి నూరి ప్రతిరోజు కొత్త కొత్త తీరులతో సుగంధ ద్రవ్యాలు అమర్చి మిక్కిలి భయభక్తులతో సుదేష్ణ ఆజ్ఞలను శిరసావహిస్తున్నాను. చందనం నూరి నూరి నా అరచేతులకు ఎలా కాయలు కాసినాయో చూశావా? ఇక నేనేమి చేతును అని ప్రసంగించలేక దీనముఖంతో భీమసేనుని వక్షస్థలం మీద తలాంచి వెక్కి వెక్కి ఏడుస్తుంది. భీమసేనుడు ఆమె కళ్ళ నీళ్లను తుడుస్తూ ఆమె చేతులను తన బుగ్గలపై సుతారంగా అదిమి దగ్గరకు తీసుకొని నిట్టూరుస్తూ దిగులు పడతాడు. ద్రౌపది అతని దిగులు చూసి హృదయ విదారంతో, కౌరవులు పన్నిన జూదంలో చిక్కుకున్న ధర్మరాజు వల్ల మనకి కష్టాలు కలిగాయి. మన వంశ గౌరవం మంట కలిసిపోయింది. నా వంటి దురదృష్టవంతురాలికి మరణం రాదేమిటి? అయినా మీరేం చేస్తారు? కీచకుడు కామోద్రేకంతో మైమరచి నా వెంటబడి నన్ను అవమానించగలడని భయంతో వణికిపోతున్నాను. అంటే కీచకుడు మర్నాడు కనపడితే తన్ను వదిలిపెట్టడని, ఇంకెంత పరాభవం చేస్తాడో భయపడి భీముడికి చివరిగా వార్నింగ్ ఇస్తుంది. ఇంతకుముందు తిక్కన సోమయాజి ద్రౌపదికి ఆగ్రహవేశంతో రోషావేశంతో ఆ పద్యం కల్పించాడు కదా, ఇప్పుడు దీనంగా ఉన్న ద్రౌపది చేత ఈ పద్యం చెప్పించాడు. వాని తెగజాడ వైతేని వాయుపుత్ర, నీవు కనుగొన ఉరినైనా నీరనైనా అగ్నినైనా విషంబునైనా నేను దొరకుడు నెట్టు నీ యానసుమా అని అంటుంది. ఆ కీచకుణ్ణి నీవు సంహరించకపోతే నీ ముందే ప్రాణత్యాగం చేస్తాను. ఉరి వేసుకొని గాని, నీళ్ళల్లో పడిపోయి గాని, అగ్నిలో ప్రవేశించి గాని విషం తిని నా శరీరాన్ని వదిలిపెడతాను. ఇది నీ మీద ఒట్టు అని అంటుంది. ఆ మాటలకు భీముడు నవ్వి, ద్రౌపది, ఇంత మాత్రపు పనికే నా మనసును నొప్పించవలనా?
నేను చూస్తుండగా అడ్డు అదుపు లేకుండా నిన్ను పరాభవించిన కీచకుడు జీవించి ఉంటే ఆడవారిని మానభంగాల నుంచి గట్టెక్కించే వారెవరున్నారు? ఆ రోజు విరాట కొలువులో నా భుజ పరాక్రమ శక్తిని చూపెట్టకపోవటమే నా తప్పయింది. అది చాలు. వాడెక్కడ తలదాచుకున్నా, ధర్మరాజు అడ్డుపడినా, నీవు వాడి మీద కరుణించి వదిలివేయమన్నా రేపే వానికి నా చేతిలో ఘోర మృత్యు తప్పదు అని భీషణ ప్రతిజ్ఞ చేసి, ద్రౌపది ఇంకా ఈ విషయం మర్చి వెళ్ళి నిశ్చింతగా పడుకో అని ధైర్యం చెప్తాడు. ఇంకా ద్రౌపదికి ధైర్యం చెప్తూ, పూర్వము పరమసాధ్వి సుకన్య ఘోరారణ్యంలో పడరాని కష్టాలు పడింది కదా, సీతాదేవి శ్రీరామునితో అరణ్యవాసం చేయలేదా? లోపాముద్ర అగస్త్య మహామునితో ఎన్నో ప్రదేశాలలో కష్టాలు అనుభవించింది కదా, దమయంతి నలుడు వెళ్ళిపోయాక ఎన్ని ఆపదలతో అలమటించింది కదా, తర్వాత వారు ఆ కష్టాలని అధిగమించి సిరి సంపదలతో తలతూగలేదా? ఇంకా నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు. దుర్యోధనాదులను అంత ముందించే వరకు నాలో రగులుతున్న ఆ బాధ తొలగదు, అవమానాగ్ని చల్లారదు. ఆ శుభ సమయం కోసం నేను ఎదురు చూస్తున్నాను. త్వరలోనే మన అజ్ఞాతవాసం ముగియనున్నది. ఇప్పటికే 11 నెలలు గడిచిపోయింది. ఇంకొక నెల గడిపేస్తే నీ దుఃఖం తీరిపోతుంది. కాబట్టి ఓపిక పట్టు. కీచకుడు నిన్ను అవమానించి ఇంకా శరీరంతో బ్రతికి ఉన్నాడు కదా, కాబట్టి రేపు వాడు వచ్చినప్పుడు వాణ్ణి మట్టు పెట్టవలసిందే అని కీచకుణ్ణి ఎక్కడ ఎలా చంపాలో ద్రౌపదికి ఆ ప్లాన్ చెప్తాడు. నీవు రేపు అతన్ని క్రమంగా అంగీకరిస్తున్నట్లు నటించి అర్ధరాత్రి ఒంటరిగా నర్తనశాలకు రమ్మనమని ప్రోత్సహించు. కీచకుడు అక్కడికి వచ్చిన తర్వాత వాణ్ణి చిత్రవధ చేసి నీ మెప్పు పొందగలను. దీనికి ఇంకా తిరుగులేదు. వానిని చంపాలంటే ఇంకో మార్గం కనబడటలేదు. నా పన్నాగం మిక్కిలి మెళకువతో నెరవేర్చవలసి ఉంది సుమా. అదిగో తెల్లారుతోంది. ఎవరైనా నిద్రలేచి చూస్తే మొదటికే మోసం జరగలదు. తలచిన పని శీఘ్రమే జరగాలి కదా. కనుక నీవు వెంటనే నీ నివాసానికి బయలుదేరవలసిందిగా చెప్తాడు. భీమసేనుడు 4-5 అడుగులు వేసి సైరంధ్రిని సాగనంపి రోషావేశంతో నిండిన మనసుతో వచ్చి తన పక్కపై పడుకుంటాడు. ద్రౌపది తన నివాసానికి చేరుకొని కలత మనస్సుతో అదే విషయాన్ని ఆలోచిస్తూ కుమిలి కుమిలి ఏడుస్తూ కొంతసేపటికి నిద్రలోకి జారుకుంటుంది. ఇక మనం నెక్స్ట్ వీక్లో విరాట్ పర్వాన్ని కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్కారం.